హలో, నేను చేసారు ప్రభుత్వ ఉద్యోగులు తొంభై తొమ్మిది పర్సెంట్ అవినీతి కోరులు, డబ్బులు ఇవ్వందే పని చేయటం లేదు అనేటువంటి విషయాన్ని నేను చెప్పడం కాదు, ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ వ్యవస్థాపకులు padmanabhareddy గారు అఫీషియల్గా సర్వే చేసి ఒక లెటర్ రాశారు. అలాగే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఇలాంటి సంస్థలు ఇప్పటికీ కూడా ఉద్యోగుల తీరు మీద ఫైట్ చేస్తూ ఉన్నాయి. ఎందుకనంటే సమాజానికి వెన్నుముకగా ఉండాల్సినటువంటి ప్రభుత్వ యంత్రాంగంలో ఉండేటువంటి చాలామంది ఉద్యోగులు ప్రజల్ని పట్టి పీడిస్తూ ఉన్నారు. లక్షల రూపాయల జీతాలు ఇస్తున్నా కానీ వాళ్ళ యొక్క అవినీతి జాడ్యం తగ్గట్లేదు. వందల కోట్ల రూపాయలు కేజీల కొద్ది బంగారం వెనకేసుకోవటమే వాళ్ళ పని. బినామీ పేర్లతోటి వాళ్ళు ఎక్కడెక్కడ ఎన్ని ఆస్తులు సంపాదించారో కూడా తెలియనటువంటి విధంగా కొంతమంది సంపాదిస్తూ ఉన్నారు. బహుశా తెలుగు రాష్ట్రాల్లో విచ్చలవిడైపోయింది. అందుకే padmanabhareddy గారు సర్వే చేశారు. బహుశా అందుకే చేసి ఉంటారు. సర్వే చేస్తే ఆయన సర్వేలో వెలుగు చూసినటువంటి కొన్ని అంశాలు దారుణంగా ఉన్నాయి. ఆ ఎంప్లాయీస్ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ బట్ ఆయన ముఖ్యమంత్రికి రాసినటువంటి లెటర్లో వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేశారు. ఆ ఎంప్లాయీస్ పేర్లు కూడా మెన్షన్ చేశారు. జనరల్గా అవినీతి పరులైనటువంటి ఉద్యోగుల్ని ఏసీబీ ట్రాప్ చేస్తుంది, ఏసీబీ పట్టుకుంటుంది. ఏసీబీ పట్టుకున్న తర్వాత ఏసీబీ విచారణ చేస్తుంది. దానికి ప్రభుత్వం సహకరించాలి. కానీ ఇక్కడ ఏసీబీ కేసుల్లో దొరికినటువంటి వాళ్ళు కూడా శాఖాపరమైనటువంటి విచారణకు మాత్రమే పరిమితం అవుతున్నారు అనేటువంటి విషయాన్ని padmanabhareddy గారు గుర్తు చేస్తూ ఆ లెటర్ రాశారు గవర్నమెంట్కి. రేవంత్ రెడ్డి గారికి ఒక లెటర్ రాశారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ ఇంకా సర్వే చేసినట్లేదు ఆయన, ఒక తెలంగాణదే చేశారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంచుమించు ఇలాంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే ఐదు కోట్ల రూపాయలు లంచం తీసుకుంటూ రీసెంట్గా గిరిజన శాఖలో ఉండేటువంటి అధికారి దొరికిపోయారు. అలాగే మరొక పంచాయతీ సెక్రటరీ ఏసీబీ దొరికితే వంద కోట్ల రూపాయలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇక తెలంగాణలో అయితే ఇంకా మరొక మోతాదులో ఉంది కరప్షన్. ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో ఒక టౌన్ ప్లానింగ్ అధికారిని ట్రాప్ చేస్తే ఐదు వందల కోట్ల రూపాయలు బయటపడ్డాయి. ఐదు వందల కోట్ల రూపాయలు. సో కాబట్టి ఈయన padmanabhareddy గారు ఒక లెటర్ రాశారు. లెటర్ రాసి ఏసీబీ రైడ్స్ చేస్తుంది, ఏసీబీ రైడ్స్ చేసినప్పటికి కూడా వాళ్ళకి శిక్ష పడటం లేదు, శిక్ష పడకుండా తప్పించుకుంటున్నారు, మళ్ళీ మళ్ళీ అవినీతికి పాల్పడుతున్నారు అని చెప్పి చెబుతున్నారు. ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం. గిరిజన శాఖకు సంబంధించిన అధికారిని పట్టుకుంటే ఐదు కోట్ల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడినటువంటి అతనికి అంతకు ముందు మూడు సార్లు ఏసీబీ వాళ్ళు రైడ్ చేస్తే సస్పెండ్ చేశారు ఆయన్ని. అయినా కానీ మళ్ళీ నాలుగోసారి ఐదు కోట్లు తీసుకుంటూ ఆయన బయట బయటపడ్డాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఏసీబీ ట్రాప్ చేసినటువంటి కేసుల విచారణ జరగటం లేదు. ఈ కేసుల విచారణ జరగకుండా ఉన్నతాధికారులే అడ్డుపడుతూ ఉన్నారు. ఆ ఉన్నతాధికారుల రక్షణతోటి శాఖాపరమైనటువంటి చర్యలకు మాత్రమే వాళ్ళు పరిమితం అవుతున్నారు. ఆ శాఖాపరమైనటువంటి విచారణ బలహీనపరిచేలాగా వాళ్ళు దొడ్డిద్దామన్న ప్రయత్నాలు చేస్తూ సక్సెస్ అవుతున్నారు. కాబట్టి దాదాపుగా ఏసీబీకి దొరికినటువంటి వాళ్ళు నూటికి తొంభై తొమ్మిది మంది తప్పించుకుంటున్నారు, కేసులు లేకుండా మళ్ళా యాజ్ it ఈజ్గా మళ్ళీ ఉద్యోగాల్లో చేరిపోతున్నారు అనేటువంటి నివేదికని ఆయన పరిశీలనకు వచ్చినటువంటిది ముఖ్యమంత్రికి చేరవేశారు. ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ వ్యవస్థాపకుడు ఆయన. ఆయన ఇప్పటికీ కూడా సమాజంలో పేరుకుపోయినటువంటి అవినీతి గురించి పోరాడుతూ ఉన్నారు. ఒక సీనియర్ సిటిజన్ అయినప్పటికీ కూడా ఆయన బాధ్యతాయుతమైనటువంటి పౌరునిగా పోరాడుతూ ఉన్నారు. ఎంతో కాలంగా పోరాడుతున్నారు padmanabhareddy గారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు already citizen for good democracy తరఫు నుంచి అనేక మంది రిటైర్డ్ ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా పోరాడుతూ ఉన్నారు. అవినీతి మొత్తం వేళ్ళూనుకుని పోయింది తెలుగు రాష్ట్రాల్లో. ఎవరైనా ప్రభుత్వం ఆఫీస్కి వస్తే నిలువున వాళ్ళని బట్టలు ఊడదీసి పంపించేస్తున్నారు. రీసెంట్గా అనంతపురంలో ఒక ఎంఆర్ఓ ఆంధ్రప్రదేశ్లో ఒక పట్టా అడగడానికి వెళ్తే ఒక పేరెంట్ అది ఇవ్వకపోతే అతను ఆత్మహత్యయత్నం చేసి చేశాడు. ఆత్మహత్య పురుగు మందు తాగుతుంటే ఆయన కుమార్తె ఏడుస్తూ ఉన్నటువంటి విజువల్ చూసాం మనం. ఇంకా కూడా ప్రభుత్వ ఉద్యోగులు మేము నిజాయితీ పరులం, మాకు జీతాలు పెంచాలి, మాకు ఐఆర్లు కావాలి, మాకు డిఎల్ కావాలి, మాకు కరువు భత్యం కావాలి, మాకు పిఆర్సీ వేయాలి, మాకు ఓపీఎస్ రద్దు చేసి సిపిఎస్ కావాలి, ఓల్డ్ ఓల్డ్ పెన్షన్ విధానం కావాలి, సిపిఎస్ రద్దు చేయాలి, ఓపీఎస్ కావాలి, ఇలాంటి డిమాండ్లన్నీ చేస్తూ ఉన్నారు. ఏ రోజైనా అవినీతి పరులైనటువంటి ఉద్యోగులు లేదా శాఖాపరమైనటువంటి విచారణకు వచ్చినప్పుడు ఆ ఆ అధికారిని శిక్షించేలాగా ప్రయత్నం చేశారంటే దీని మీద ఏమైనా ఎప్పుడైనా సరే ఉద్యోగ సంఘ నాయకులు మాట్లాడారంటే ఏ ఒక్కరోజు మాట్లాడలేరు. ఏసీబీ ట్రాప్ చేసినప్పటికి కూడా ఏసీబీ ట్రాప్ నుంచి కూడా బయటపడి అవినీతికి పాల్పడుతున్నారంటే అలాంటి వాళ్ళ గురించైనా కనీసం ఈ ఉద్యోగ సంఘాల నేతలు ప్రశ్నించాలి కదా, వాళ్ళని కూడా ప్రశ్నించట్లేదు. కేవలం మా హక్కులే మాకు కావాలి, మా బాధ్యతలు అవసరం లేదు, మా బాధ్యతలు ప్రశ్నించడానికి మీరెవరు అనేటువంటి భావంతో ఉద్యోగ సంఘ నేతలు చాలామంది ఉన్నారు. వాళ్ళేదో సమాజానికి అతీతం, మేము సమాజం అతీతంగా ఉండేటువంటి వాళ్ళం, మా లైఫ్ స్టైల్ వేరు, మా స్టైలే వేరు, మా జీవన శైలే వేరు, మా ప్రభుత్వ ఉద్యోగం మాకు వచ్చిందంటే మేమెంత గొప్ప వాళ్ళం, మీరు తెలివి తక్కువలు కాబట్టి ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్నారు అనేటువంటి భావనలో చాలామంది ఉన్నారు. మీకు చేతనైతే మీరు ప్రభుత్వ ఉద్యోగాలు చేరండి అనేటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు అంటే మేము లేకపోతే అసలు ప్రభుత్వాలు ఏడుండి, ప్రజలు ఏడున్నారు, అసలు ప్రజలు జీవించగలరా అనేటువంటి భావనలోకి చాలామంది వెళ్ళిపోయారు. ఆ భావనలోకి వెళ్ళినటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు చాలామంది ఉద్యోగ సంఘ నేతలు. మరి పద్మనాభరెడ్డి గారు బయటికి తీసినటువంటి అవినీతి సంబంధించినటువంటి అంశాలను కనుక పరిశీలిస్తే ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్లే ఏసీబీకి ట్రాప్ జరిగినప్పుడు ట్రాప్ చేసినప్పటికి కూడా ఆ కేసులు నిర్వీర్యం చేస్తున్నారు. ఆ కేసుల్లో పట్టుకున్నటువంటి ఆస్తులను మళ్ళీ తిరిగి వాళ్ళకే ఇస్తున్నారు. ఏసీబీ అధికారులు ఎవరంటే ప్రభుత్వ ఉద్యోగులే. ఏసీబీ అంటే అదేమో స్వచ్ఛంద సంస్థ కాదు, స్వయం ప్రతి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ కాదు. ఏసీబీ అంటేనే అదొక లూప్ లైన్ అని భావిస్తారు పోలీస్ శాఖలో. అలాంటి ఏసీబీ అది. ఆ ఏసీబీ పెట్టినటువంటి కేసుల్ని నిర్వీర్యం చేయడం అనేది పెద్ద కష్టమేం కాదు. ఆ కేసులను తొలగించడానికి మళ్ళా డబ్బులు. సో ఇలా వ్యవస్థని భ్రష్టు పట్టిస్తూ వ్యవస్థ కుళ్ళిపోయేలా చేస్తూ ఉంది యంత్రాంగంలో ఉండేటువంటి మేజర్ భాగం. అందరూ కాకపోయినా ఇవాళ కూడా నిజాయితీ పరులు ఉన్నారు. నిజాయితీ పరులు ఎంతో కొంత ఉండబట్టే ఈ మాత్రమైన సమాజం నిలుస్తుంది. కానీ అవినీతి కోరులు, అవినీతి పరులు ఎక్కువైనటువంటి సమాజంలో మనం ఉన్నాం. అందుకే పద్మనాభరెడ్డి గారు నివేదిక ఇచ్చారు, ఏసీబీ కేసులనైనా మీరు సక్రమంగా విచారించండి, వాళ్ళని శిక్షించండి. ఏసీబీ కేసుల్ని శాఖాపరమైన విచారణకు పరిమితం చేయటం ఏంటి? అసలు వాళ్ళని డిస్మిస్ చేయాలి కదా విచారణ చేసి న్యాయపరంగా. డిస్మిస్ చేసినటువంటి సందర్భాలే లేవట. శాఖాపరమైన విచా విచారణ చేసి ఫైల్ని క్లోజ్ చేయటం, ఇది జరుగుతున్నటువంటి తతంగం అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి నివేదిక. మరి ఇలాంటి పరిస్థితుల్లో అధికార యంత్రాంగాన్ని అవినీతికి దూరంగా ఉంచగలమా? ఉంచాలంటే ఏం చేయాలనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.